మోహాసుర సంహార వార్త విని మూషికాసురుడు ఆగ్రహ ఆవేశాలతో ఉడికిపోయాడు. ఇంకేమాత్రం ఆలోచించకుండా మహాగణపతి మీద యుద్ధం ప్రకటించాడు. ఆ నిర్ణయం విన్న అతడి అర్ధాంగి ప్రియంవద భయాందోళనతో భర్తని సమీపించింది. నాదా, ఇంతకు మునుపు ఎందరో దానవ చక్రవర్తులు దేవతల మీద దండెత్తి చివరికి మృత్యువు పాలయ్యారు. భండాసురుడు, త్రిపురాసురుడు, అనలాసురుడు, హిరణ్యాక్ష, హిరణ్యకశిపులు, గజాసురుడు, భస్మాసురుడు, ఇలా ఎందరో అసుర చక్రవర్తులు మీ వంశకర్త బ్రహ్మదేవుడి వద్ద నుంచి అమూల్యమైన వరాలు పొంది కూడా చివరికి అకాల మృత్యువు పాలయ్యారు. ఎవరిదాకనో ఎందుకు, మీ మానస సృష్టిచే జనించిన మోహాసురుడు కూడా మహాగణపతి చేతిలో నిహితుడయ్యాడు. ఇవన్నీ కల్పనలు కావు, జరిగిన వాస్తవాలు. ఈ నిజం తెలిసి తెలిసి మీరు ఆ vinayaka ప్రభువు మీద యుద్ధం ప్రకటించడం మంచిదా అని వాపోయింది. ఏమిటి, వినాయకుడు ప్రభువా? ఎవరికి అంటూ మూషికాసురుడు పటపట పళ్ళుకొరికి పరమేశ్వరుని చేతిలో ఉసురు పోసుకున్న ఒక మట్టి బొమ్మ ప్రభువా? దేవతల పక్షపాత ధోరణి వల్ల వారిచే అనేక వరాలు పొంది ప్రథమ పూజార్హత పొందిన ఆ లంబోదరుడు, జంతు శిరస్సు అతికించుకొని పునర్జన్మ పొందిన ఆ గజన వదనుడిని, అతన్ని భరించడానికి ఏ జీవి ఇష్టపడునందున వాహనమైన లేని ఆ వికృత రూపుడిని ప్రభువు అని సంబోధిస్తున్న అజ్ఞానివి నువ్వు. కానీ నేను అజ్ఞానిని కానుగా, జ్ఞానామృతం సేవించిన త్రికాల జ్ఞానిని. త్రికాల జ్ఞాని ఒక్కడే త్రిలోక పూజార్హుడు. అలా నాకు దక్కవలసిన ప్రథమ పూజని తాను పొందుతూ మన అసురు జాతి అకాల మరణాలకి నిర్విఘ్నంగా సహకరిస్తున్న ఆ ఊబకాయుడు నాకు ప్రభువా అంటూ పరిహాసం చేసి, దేవీ ప్రియం, నువ్వు జగన్మాత భక్తురాలువని ఆ జగన్మాత సమక్షంలో జ్ఞానామృతం సేవించిన వాడిని కనుక నిన్ను ఉపేక్షిస్తున్నాను. నీ మందిరంలో నువ్వు దేవీ పూజ నిరభ్యంతరంగా చేస్తున్నా ఊరుకుంటున్నాను. అంతేగాని అసుర జాతిని నశింపచేస్తున్న ఆ దేవజాతిని చూస్తూ ఊరుకోవడానికి నేను అసమర్థుడిని కాను. అనవసరంగా నా దారికి అడ్డురాకు అని తన అర్ధాంగిని మందలించాడు మూషికాసురుడు. యుద్ధభూమికి ససైన్యంగా తరలి వచ్చాడు మూషికాసురుడు. కాని మహాగణపతి ఒంటరిగా యుద్ధభూమిలో ప్రత్యక్షమయ్యాడు. వారిద్దరి మధ్య జరిగే సంగ్రామాన్ని తిలకించడానికి దేవతలు, మహర్షులు అంతరిక్షంలో నిలిచి ఆసక్తిగా నిరీక్షిస్తున్నారు. మూషికాసురుడికి బాసడగా గజ, తురగ, రథ, పదాది దళాలతో కూడిన అసంఖ్యాక అసుర సైనిక సమూహం నిలిచింది. పైగా అతడు మాయా విద్యలో విశేష నైపుణ్యుడు. ఇక గణపతి ఒంటరిగా ఉన్నాడు.
చతుర్భుజాలలో పాశము, గద, ధనుస్సు ఆయుధాలు ఉండగా దక్షిణహస్తం ఆశీర్వచన భంగ్యములో ఆయుధరహితంగా ఉంది. మూషికాసురుడు పరిహసిస్తూ, ఏమయ్యా లంబోదర, ఒంటరిగా కథనరంగానికి వచ్చావే? నిన్ను నిత్యం పూజించే దేవతా ప్రముఖులు, అష్టదిక్పాలకులు ఏమయ్యారు? ఆ దేవతా సమూహాల్లో ఒకరు కూడా తమ సైన్యాన్ని నీకు బాసడగా పంపలేదే అని హేళన చేశాడు. గణపతి తన వక్రతుండాన్ని అటు ఇటు ఊపుతూ, మత్సరంతో పెట్టరేగుతున్న నీకు నేనంటే భయం కాబట్టి ఈ అసుర సైన్యాన్ని వెంటేసుకొచ్చావు. కానీ నేను జగత్తును సృజించిన వాడిని కదా, నేను తప్ప నాకు అన్నీ తృణపాయములే అని అన్నాడు. తృణపాయాలా? యుద్ధానికి వచ్చిన గడ్డి తినే బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు. అసంఖ్యాకమైన నా సైన్యాన్ని వాహనం లేకుండా ఎలా ఎదిరిస్తావు? చింకి కళ్ళు గల నీకు మేము ప్రయోగించే దివ్యాస్త్రాలు దృష్టికి ఆనుతాయా? నీ చేట చెవులకి మా మారణాయుధాల శబ్దదాటిని తట్టుకోగల సామర్థ్యం ఉన్నదా? అడుగు తీసి అడుగు వేయాలంటే ఆయాసపడే ఆ బాణపొట్ట వల్ల కనీసం వేగంగా పరిగెత్తగలవా? పారిపోగలవా? ఎందుకు వచ్చిన అవస్థ గాని నన్ను శరణు కోరి నీ ప్రథమ పూజార్హతను నాకు అర్పించు. తిన్నని కుడుములు ఉండ్రాలు పెట్టి పంపుతాను. చెరుకుగడలు నారికేలతో పాటు మోపుడి గరికి కూడా నివేదిస్తాలే అన్నాడు మూషికాసురుడు హేళనగా. అప్పుడు గణపతి నవ్వి, నీలో ఉన్న మత్సరం నీ చేత అలా మాట్లాడిస్తుంది, దాన్ని ప్రయోగించి చూడు అని అనగా, ఆహా, నాలోని మత్సరాన్ని ఎదిరించగల సమర్థత ఉందా నీకు? అయితే సరే అంటూ మూషికాసురుడు తనలోని మత్సరానికి అసురాకృతి కల్పిస్తూ మత్సరాసురా అని ఆవాహన చేస్తూ ఆహ్వానించాడు. మరుక్షణం భీకర వికటాటహాసం చేస్తూ మత్సరాసురుడు ప్రత్యక్షమై, అసుర చక్రవర్తి ఏమి ఆజ్ఞ అన్నాడు. మత్సర, మత్సరానికి ప్రతీక సింహరాజు, మృగరాజులా విజృంభించు. నీ జాతికి ఆగర్భ విరోధి గజము, అట్టి గజముఖుడైన ఈ గణపతిని చీల్చి చెండాడు పో అని ఆజ్ఞాపించాడు మూషికాసురుడు. మరుక్షణం మత్సరాసురుడు భయంకరమైన సింహంగా మారి దశ దిశలు దద్దరిల్లేలా భీకరంగా గర్జిస్తూ వక్రతుండ గణపతి మీదకి లంఘించాడు. అంతరిక్షం నుంచి ఆ దృశ్యాన్ని చూస్తున్న దేవతలు, మహర్షులు భయంతో హాహాకారాలు చేశారు. అంతలోనే వారు కళ్ళు మిరుమిట్లు గొలిపినట్లు మహాగణపతి దేహం నుంచి విభ్రాంతికరమైన మెరుపులు ఉద్భవించాయి. తలతలా మెరుస్తూ ప్రచండ ధ్వనులు చేస్తున్న ఆ మెరుపు కాంతులకి కళ్ళు బైర్లు కమ్మిన సింహరాజం ఏమీ చేయలేక మత్సరంతో భీతితో గాండ్రించసాగింది. అప్పుడు గణపతి యొక్క తొండం ఆ సింహరాజమును చుట్టి ఎత్తి గిరగిరా తిప్పసాగింది. ఆ వక్రతుండ దాటికి సింహరాజం కళ్ళు తిరిగి భయంతో వణికిపోతూ, శరణు శరణు దేవా, నన్ను మన్నించు, నన్ను నీ దాసునిగా చేసుకో, ఓ దేవా నన్ను క్షమించు, నేటి నుంచి నిన్ను పూజించే నీ భక్తులను నా మత్సర గుణం బాధించదు, నేటి నుంచి ఈ మత్సరానికి అధిపతివి నువ్వే తండ్రి వక్రతుండ గణపతి, పాహిమాం పాహిమాం అంటూ ప్రార్థించింది. మరుక్షణం వక్రతుండం ఆ సింహరాజాన్ని క్రిందకి జారవిడిచింది.
అలా జారిన ఆ సింహరాజం వక్రతుండ మహాగణపతికి సింహవాహనంగా అమరింది. అప్పుడు దేవతలు, మహర్షులు వక్రతుండ గణపతి మీద పుష్పవర్షం కురిపిస్తూ సింహవాహన వక్రతుండ గణనాథ జై హో జై హో అంటూ జయ జయ ధ్వనులను చేశారు. ఆ జయ జయ ధ్వనులను భరించలేని మూషికాసురుడు మదమును మనస్సు నుండి ఆహ్వానిస్తూ మదాసురా అని గర్జించాడు. మరుక్షణం అతడి అష్టదుర్గుణాల్లో మూడవదైన మదాసురుడు అవతరించి జయము జయము దేవరా అని అన్నాడు. ఆ మాటలకు విఘ్నేశ్వరుడు హక్కున నవ్వి, మదమత్సరాలు కవలలు అంటారు. మొదటివాడు ముందే నా బానిసయ్యాడు. ఈ రెండోవాడు పుట్టి పుట్టగానే యుద్ధమైన చెయ్యక ముందే నాకు జయము పలుకుతున్నాడు. విన్నవా మూషికా అన్నాడు పరిహాసంగా. మదాసురా వెళ్ళు, ఆ గజవదనుడు మదం అణిచివేయి అని ఆజ్ఞాపించాడు మూషికాసురుడు. మరుక్షణం మదాసురుడు వికటాటహాసం చేస్తూ ముందుకు దూకాడు. అదే సమయంలో వక్రతుండ గణపతి యొక్క వాహనమైన సింహరాజం భీకరంగా గర్జిస్తూ అసురుడి మీదకి ఎగిరి వాడు గొంతుని నోటితో కరిచిపట్టింది. సింహవాహనం పైనున్న గణపతి తన ఎడమ పాదం చాపి అసురుడు గొంతుని తొక్కి పట్టాడు. ఆ దండనికి ఉక్కిరి బిక్కిరై ఊపిరాడని మదాసురుడు భయంతో భీతిల్లిపోతూ శరణు శరణు దేవరా, సింహవాహన వక్రతుండ గణనాథ శరణు శరణు, నన్ను నీ బానిసగా స్వీకరించు అని ప్రార్థించాడు. వక్రతుండ గణపతి చిరునవ్వు నవ్వుతూ అభయహస్తంతో మదాసురుడిని అనుగ్రహించాడు. మరుక్షణం అసుర రూపం మాయమై మదము బంగారు పీతాంబరంగా మారింది. దానిమీద ఆసీనుడైన వక్రతుండ గణపతిని చూస్తూ దేవతలు మరోసారి జయ జయ ధ్వానాలు చేశారు. ఆ అవమానాన్ని భరించలేని మూషికాసురుడు క్రోధపూరితుడై క్రోధాసురా లోభాసురా అంటూ ఒకేసారి లోభ క్రోధాలను ఆహ్వానించాడు. లోభ క్రోధాసురులు పుట్టి పుట్టగానే గణపతి యొక్క సూర్యచంద్ర నేత్ర కిరణాలకి భగ్గున మండి జ్యోతుల్లా వెలుగుతూ వచ్చి గణపతి నేత్రాల్లో ఐక్యమైపోయారు. అది చూసిన మూషికాసురుడు మండిపడుతూ కామాసురా అభిమానాసురా అంటూ ఓంకరించాడు. మరుక్షణం కామ అభిమానాసురులు అవతరించారు. అభిమానాసురుడు ముల్లోకాలు దద్దరిల్లిపోయేలా వికటాటహాసాలు చేస్తూ భయంకరమైన ధూమాన్ని తన నాసికాల్లో నుంచి వదిలాడు. ఆ ధూమము ప్రచండ వాయువులా పెనుగాలిలా చెలరేగి ముల్లోకాలను చుట్టుముట్టి విషపూరిత ధూపంతో త్రిలోకవాసులను ఉక్కిరి బిక్కిరి చేయసాగింది. హోమాగ్ని ధూమాన్ని మించిన ఆ భయానకమైన పొగను పీల్చలేక పీల్చి భరించలేక కళ్ళ ముందు ధూమము తప్ప మరేది కానరాక ముల్లోకవాసులు భయాందోళనలతో భీతిల్లిపోతూ విఘ్నరాజా vinayaka, ఈ బూడిద మా జీవాలను హరిస్తుంది, నీవు తప్ప మరెవరూ మమ్మల్ని కాపాడలేరు, రక్షించు తండ్రి రక్షించు అంటూ ఎలుగెత్తి ప్రార్థించారు. మరుక్షణం వినాయకుడు ఒక్కసారిగా గట్టిగా శ్వాస పీల్చాడు.
ఆ ఉచ్ఛ్వాస ప్రభంజనా శక్తి త్రిలోకాలను చుట్టుముట్టి ధూమము తిరోగమనం చెంది మనోవేగంతో వెనకకి ప్రయాణించి వినాయకుడు తొండం యొక్క నాసికల ద్వారా అతనిలో ఐక్యమైపోయింది. అలా లీనమవుతుండగా రాలిన కొద్దిపాటి ధూళి వినాయకుడు దేహం మీద పడి అతడు ధూమ్రవర్ణంతో అద్భుతంగా మెరిసిపోసాగాడు. దేవతలు తదితరులంతా ఆ మహా అద్భుత రూపాన్ని నయనానందకరంగా దర్శిస్తూ జైహో ధూమ్రవర్ణ గణనాథ జైహో అంటూ జైజేలు పలికారు. అంతలో కామాసురుడు పురివిప్పిన నెమలిలా రూపుదాల్చి తన దీవెనలతో కామశక్తిని జగత్తు మీదకి వీచసాగాడు. ఆ కామాకర్షణ శక్తికి ముల్లోకవాసులు కామపీడితులయ్యారు. కాని అస్ఖలిత బ్రహ్మచారి అయిన వినాయకుడిని ఆ కామము ఆవహించలేకపోయి ఓడింది. వినాయకుడు నవ్వి, కామాసుర, సృష్టి వృద్ధి చెందడానికి జీవుల మధ్య కామము అవసరమే, కానీ అతి కామము అనర్థదాయకము, పాప కారణమే కాక వినాశ హేతువు కూడా. కనుక ఇక నుంచి ఈ కామము నిర్వికారుడైన నా ఆధీనము, కామానికి చిహ్నమైన నీ మయూరం నా వాహనం అని ఆ కామరూప మయూరం మీద ఆసీనుడయ్యాడు. మయూరు వాహన మయూరేశ్వర వికట గణనాథ జయహో జయహో అన్న జయ జయ ధ్వానాలతో త్రిలోకాలు మారుమోగిపోయాయి. ఇలా తన శక్తులన్నీ తన కళ్ళ ముందే మహాగణపతి వశమవుతుంటే ఇంకా తన శక్తి సామర్థ్యాల మీద, తన జీవితం మీద, తన ఆకాంక్ష మీద మమత వీడని మూషికాసురుడు తనలో మిగిలి ఉన్న అష్టగుణాల్లో ఆఖరిదైన మమతని మంత్రపూరితంగా అసుర రూపం కల్పించి ఆహ్వానిస్తూ మమతాసుర ఆవాహ ఆవాహ అంటూ ఆశీర్వదించాడు. మరుక్షణం మూషికాసురుని మానసం నుండి మమత కాలసర్పరూపం దాల్చి భయంకరంగా బుసలు కొడుతూ బయటకు వచ్చింది. ఆ మమతా సర్పం కోరల నుండి విరజిమ్మే భయంకర విషజ్వాలల ఉధృతికి ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. ఆనాడు క్షీరసాగర మదనం నుండి ఆవిర్భవించిన కాలకూటం కంటే ప్రమాదకరము, భయంకరము అయిన ఈ విషవాయువు సోకినంతనే త్రిలోకాల్లోని 14 భువనాండాల్లోని జీవులందరూ ఎక్కడ వారు అక్కడ స్థితి మతి కోల్పోయి ప్రాణావిష్టులవుతూ గణేశ ఆపద్బాంధవ శరణు శరణు, నాడు కాలకోట విషాన్ని కంఠంలో నిలుపుకొని నీ జనకుడు గరుడు కంఠుడయ్యాడు. నేటి మమతా సర్పం విరజింపుతున్న ఈ విషాన్ని నిర్వీర్యం చేయగలవాడివి నీవు మాత్రమే. ప్రభు, ఈ విష ప్రభావం నుంచి త్రిలోకాలను కాపాడు అంటూ ప్రార్థించారు. అప్పుడు వికట గణపతి దశభుజములతో విఘ్నరాజగణపతిగా అవతరించాడు. కోటి సూర్య ప్రభాసమానమై తేజస్సు భూమి నుంచి ఆకాశం అంచుల వరకు మూర్తిభవించిన ఆ విఘ్నరాజ గణపతిని దర్శించి యావన్మంది జై జై ధ్వానాలు చేశారు. అప్పుడు విఘ్నరాజ గణపతి ఒక్కసారిగా తన వక్రతొండాన్ని విపరీతంగా పెంచి ముల్లోకాలలో వ్యాపించిన విషవాయువును తొండం ద్వారా పీల్చివేశాడు.
ఆ విపరీత ఉచ్ఛ్వాసకి సమస్త విషవాయువులతో పాటు దాన్ని వదులుతున్న మమతా సర్పం కూడా వాయువేగంతో గణపతి చెంతకి రాగా అతను తన తొండములో చిక్కుకున్న ఆ సర్పమును తన నడుము చుట్టూ చుట్టి బంధించాడు. ఆ నాగబంధం బిగింపుకి మమతా సర్పం పూసలు కదిలిపోయి నుగ్గు నుగ్గు కాగా విషాన్ని విరజిమ్ముతున్న కోరలు ఊడిపోయి రక్తధారులు కారుతుండగా ఆ సర్పం శక్తిహీనమై, ప్రభో గణేశ, శరణు శరణు, నన్ను నీ బానిసని చేసుకో అని హీనస్వరంతో ప్రార్థించింది. దయామయుడైన గణేశుడు ఆ మమతా సర్పాన్ని కరుణించి, ఓ సర్పరాజమా, నీ అపరాధాన్ని మన్నిస్తున్నాను. జీవికి దేహం మీద, దేహం ద్వారా వచ్చిన రాగద్వేషాల మీద మమత సహజం. ఆ బంధాన్ని తెంచుకున్న జీవి మోక్షం పొంది నా సాయుధ్యాన్ని చేరుతుంది. అలా కాక అశాశ్వతములైన మమతానురాగాలు శాశ్వతములని భ్రమించి నీ మాయలో చిక్కుకున్న అమాయకులు విఘ్నరాజ గణపతినైన నన్ను భక్తి ప్రపత్తులతో పూజిస్తే కాలసర్పం వంటి మమతా బంధాల నుండి విముక్తులై భయభ్రాంతులు నశించి సుఖజీవునులై అంచమున మోక్షం పొందుతారు. ఇందుకు సూచనగా నేటి నుంచి నేను సర్పవాహనుడిగా విరాజిల్లుతాను. నీవు నీ జన్మశత్రువైన మయూరంతో నా పాదాల చెంత నిర్భయంగా సహజీవనం సాగిస్తావు అని అనుగ్రహించాడు. మరుక్షణం మమతా సర్పం విఘ్నరాజ గణపతికి వాహనమైంది. ఆ దివ్య స్వరూపాన్ని దర్శిస్తూ త్రిలోకవాసులు అనేక విధాలుగా గణపతిని స్తోత్రములతో స్తుతించారు. అలా తనలోని అష్ట దుర్గుణాలను అష్ట అసురులుగా మార్చి మూషికాసురుడు ప్రయోగించగా మహాగణపతి ఆ అష్ట దుర్గుణాలను తన బానిసలుగా మార్చుకొని వాటికి దైవత్యాన్ని, ఖ్యాతిని ప్రసాదించాడు. తాను ప్రయోగించిన అష్ట దుర్గుణ అసురులు తన వైరి మహాగణపతికి విధేయులు కాగా నిస్తేజుడు, నిస్సహాయుడు, నిర్గుణుడైన మూషికాసురుడు కర్తవ్యం తోచక నిర్వీణుడయ్యాడు. అతడు దుస్థితిని గమనించిన ముల్లోకవాసులు మరింత ఉత్సాహంతో మహాగణపతి పేరిట జయజయధ్వనులు పలుకుసాగారు. అప్పుడు మహాగణపతి చిరునవ్వుతో మూషికాసురుడి వైపు చూస్తూ, ఓరి, నీలోని శక్తులన్నీ నా శరణు కోరి నిన్ను ఒంటరి నిరాధారుడిని చేశాయి. ఇకనైనా నువ్వు నన్ను శరణు కోరి నా పాదక్రాంతుడివి అవుతావా, లేక దండించమంటావా అని అన్నాడు. మూషికాసురుడు లేని ధైర్యం తెచ్చుకొని, హే గణేశ, త్రిలోకములలోని వారెవ్వరూ నన్ను జయించలేరు, ఎదిరించి నిలవలేరు. బ్రహ్మ, vishnu, మహేశ్వర, మహేంద్రాది దేవతలు గాని, వాణి, లక్ష్మి, దుర్గాది శక్తులు గాని నన్ను నిరోధించలేరు. సర్వసమర్థుడినైన నన్ను నీవు దండించగలవా? కోరల పీకిన సింహాన్ని, వన్యచిన్నిల నెమలిని, విషం పిండిన పాముని వాహనాలుగా చేసుకున్న నీవు నా చేత శరణు అనిపించగలవా? నన్ను ఒంటరి నిరాధారి అని హేళన చేస్తావా? నీ దేవతా గణముల చేత ఉత్తుత్తి జేజేలు కొట్టించుకున్న నువ్వు నన్ను జయించగల మొనగాడివా? నీకు చేతనైతే, సమర్థుడివైతే ముందు నీ భజన చేస్తున్న ఈ దేవతా సమూహాలను కాపాడుకో అని పరిహసించి అమోఘ దివ్యాస్త్రాలను వింటినారికి సంధించి ఊర్ధ్వలోకాల మీదకి ప్రయోగించాడు. మూషికాసురుడు ప్రయోగించిన దివ్యాస్త్రాలు పరమేశ్వరుని పాశుపతాస్త్రాన్ని మించి, మహావిష్ణువు నారాయణాస్త్రాన్ని మించి, ఆదిశక్తి త్రిశూలమును మించి ప్రచండ ప్రళయాగ్ని జ్వాలలు కక్కుతూ ముల్లోకాలను చుట్టుముట్టి దహించసాగాయి. ఒక్కసారిగా ముల్లోకాలు ప్రళయాగ్నికి దగ్ధమవుతుంటే, త్రిలోక పాలకులైన త్రిమూర్తులు, త్రిశక్తి రూపిణులు నిర్వీణులు అవుతుంటే త్రిలోకవాసులు వణికిపోతూ, పరబ్రహ్మ స్వరూప గణపతి దేవా, ముల్లోకాలను చుట్టుముట్టిన ఈ ప్రళయాగ్ని కీలలు మమ్మల్ని దహించి దగ్ధం చేయనున్నాయి, కాపాడు దేవా కాపాడు అంటూ విలపిస్తూ ఆక్రోశించసాగారు. వారి ఆర్తనాదాలు వింటున్న మహాగణపతి ఆ ప్రళయాగ్నిని ఎలా నివారించాలో తోచని వాడిలా క్షణం పాటు నిర్లిప్తుడయ్యాడు. అది గమనించిన మూషికాసురుడు వికటాటహాసం చేస్తూ, విన్నారా గణనాథ, నీ ఆశ్రితుల ఆర్తనాదాలు వీరుల విందుగా ఆలకిస్తున్నావా అని పరిహసించి, ఏయ్, నేను ఎవరని అనుకుంటున్నావు? బ్రహ్మ వరప్రసాదితుడిని. ఈ జగత్తులో దేవ మానవ దానవుల చేతగాని, స్త్రీల చేతగాని, సింహశాంతువులాది మృగములు వాటి గోర్లు చేతగాని, సర్ప వృచ్చికాదుముల విషాలు కూరలు కుండముల చేతగాని, గజ మహిషాది జంతువుల చేతగాని, శంఖ చక్ర గద ఖడ్గాది ఎలాంటి ఆయుధముల చేతగాని, రాళ్ళు రప్పలు వృక్షములు నది రథములు వాయు అగ్ని ఆకాశాది భూతముల చేతగాని, అన్నట్లు సగం మనిషి సగం మృగం గాని, నరసింహాది అవతారముల గోళ్ల చేతగాని, ఈ జగత్తులోని మరి ఏ ప్రాణి మరి ఏ ఆయుధం చేతగాని ఇలా అంటుంటే అంతరిక్షంలో నిలిచి ఉన్న నారదుడు నొచ్చుకుంటున్నట్లు నటిస్తూ, కొంప ముంచుకున్నావయ్యా మూషిక అని అరిచాడు బిగ్గరగా. ఆ అరుపుకి ఉలిక్కిపడి తలెత్తి చూస్తూ, ఏమిటి నారదా అని అడిగాడు ఆగ్రహంతో.